మన ప్రేక్షకులందరికీ కూడా ఈరోజు ఒక ఆసక్తికరమైన విషయం, మరొకటి చాలామందికి ఎప్పుడు కూడా కలిగే సందేహం, ఆ పరమైన విషయాల్ని ఈరోజు మీ ముందుంచే ప్రయత్నం చేస్తాను. సాధారణంగా జాతకంలో మనం ఏదైనా సరే రెమెడీస్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఎక్కువగా మనకి అవసరమైనది వారు ఏ దేవతని కొలవాల్సి వస్తుంది అనేది ఒకటి, తర్వాత ఏ రకమైన పాపం చేసి ఆ పాపాన్ని నుంచి బయటపడడానికి అంటే వాళ్ళ కర్మ అనేది ఏదైతే ఉంటుందో ఆ కర్మ అనే దానికి అనుగుణంగా మనం పరిహారాలు ఇవ్వాల్సి ఉంటుంది. సాధారణంగా ఇక్కడ మనం మొదటి రాశి అయిన మేష రాశిని కనుక చూసుకుంటే వారి యొక్క ఐదవ రాశి అనేది సింహరాశిలో పడటం అనేది ఉంటుంది. దాన్ని పూర్వజన్మ స్థానంగా మనం భావించాలి. అంటే మేషము, వృషభము, మిథునము, కర్కటకము, సింహము, ఇది ఐదవ రాశి. అలా తర్వాత తొమ్మిదవ రాశి అంటే నువ్వు ఏదైతే గత జన్మలో చేసిన పాపాలు ఉన్నాయో ఆ పాపాలని ప్రక్షాళన చేయటం అనేది లేదా దానికి అనుగైన శక్తిని మీకు ఇవ్వడానికి ఐదో స్థానం అనేది ఉపకరిస్తుంది. మరి తొమ్మిదవ ఇల్లు అంటే తొమ్మిదవది అంటే కనుక మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్య, తుల, వృశ్చికం, ధనస్సు. అంటే తొమ్మిదవది ఏదైతే ఉంటుందో నీ రాబోయే జన్మ గురించి తెలియజేస్తుంది. అంటే 5, 9 అనేవి ఎప్పుడూ కూడా మన యొక్క పూర్వ ఆగామి తర్వాత అంతకుముందు జరిగిన కర్మల గురించి తెలియజేయటం అనేది ఉంటుంది. సో ఇక్కడ వాటిని దృష్టిలో పెట్టుకునే పూర్వజన్మ సరే 5 అనేది కొంతమంది పూర్వజన్మ అనేది, 9 అనేది ప్రస్తుతం అంటే తర్వాత వచ్చే జన్మ అలా కొంతమంది చెప్తే, ఐదోది తర్వాత వచ్చే జన్మ, 9 ఇలా రకరకాలైన భేదాభిప్రాయాలు ఉంటూ ఉంటాయి. అయితే ఇక్కడ మనకు కావాల్సింది ఏంటి అంటే కనుక 5, 9 అనేది ఎప్పుడు కూడా మనం రాబోయేది అవ్వచ్చు, జరిగింది కావచ్చు. ఈ 5, 9 అనేది ఖచ్చితంగా మన యొక్క పాపాలని తెలియజేయటం అనేది ఉంటాయి. తర్వాత మన జన్మ ఎలాంటిది అనేది కూడా తెలియజేయటం అనేది ఉంటుంది. అయితే ఇక్కడ మనకి ఏంటంటే జన్మలతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరికి ఎదురయ్యే సమస్య ఏంటి, అసలు మా యొక్క కులదేవత ఎవరు, మేము ఏ కులదేవతని పూజించాలి, ఇది చాలామందికి కలిగే సందేహం. కనుక మరి ఈ కులదేవత ఎవరు అంటే కులదేవతను ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేయకూడదని చెప్పి మనకి చెప్పిన అనుభవజ్ఞులు అవ్వచ్చు, పురాణ వేత్తలు అవ్వచ్చు, ఎవరైనా అందరూ చెప్పే మాట ఏంటి అంటే కనుక ఎప్పుడు కూడా మనం కుల దేవతని విస్మరించకూడదు అని చెప్పి. అందుకని అదే భయంతో చాలామంది, అందుకే మీకు ఇవాళ మన కుల సుందర ఏమంటాం కులదేవతను కనుక పూజించకపోతే ఏమవుతుంది, నిర్లక్ష్యం చేస్తే ఏమవుతుంది, అది మీకు మనం చూసుకున్నట్టయితే ఖచ్చితంగా వంశాభివృద్ధి అనేది తగ్గిపోతుంది. తర్వాత రాను రాను మన ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా ఈ శారీరక పటుత్వం తగ్గిపోతుంది. తరచూ ఏదైనా సరే ఒక చల్లగాలి రేగినా, ఒక వేడిగాలి రేగినా వెంటనే ఏదో రకమైన ఇన్ఫెక్షన్, అనారోగ్యం వచ్చేస్తూ ఉంటుంది. అంటే మన ఇంట్లో ఆ కాస్మిక్ రేసెస్ అనేవి చాలా తక్కువ ఉంటాయి, నియంత్రణ శక్తి, రెసిస్టెన్స్ పవర్ అనేది చాలా తక్కువ అయిపోతుంది. కనుక ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క కులదేవత ఎవరైతే ఉంటారో ఆ కులదేవత లేదా మన యొక్క వంశదేవత వారి యొక్క పూజ అనేది మనకి చాలా అవసరం. మరి వీటిని ఎలా చూడాలి అనేది కూడా చూస్తే చతుర్థ స్థానాధిపతి పట్టి అంటే మేషము, వృషభము, మిథునము, కర్కాటకము. ఈ కర్కాటకానికి అధిపతి ఎవరు? చంద్రుడు. ఆ చంద్రుడు ఒకవేళ మరి ఏ నక్షత్రంలో ఉన్నాడు అనేది కూడా మనం చూడాలి. అంటే చంద్రుడు అక్కడ పునర్వసు నక్షత్రంలో ఉంటే కనుక మీరు ఖచ్చితంగా మీ యొక్క కులదైవం వెంకటేశ్వర స్వామి అవ్వడానికి ఉంటుంది. సరే, మరి అలా కాకుండా పుష్యమి నక్షత్రంలో ఉన్నారు అంటే కనుక ఖచ్చితంగా మీ వంశంలో వాళ్ళు ఎక్కువగా శివుడికి సంబంధించిన పూజలు చేసుకుని వచ్చినట్టు. అలా కాకుండా మరి ఆశ్లేష నక్షత్రంలో ఉంటే కనుక నాగ సంతతికి సంబంధించిన ఆరాధన మీరు అంటే సుబ్రహ్మణ్యుడు అవ్వచ్చు, తర్వాత ఆదిశేషుడు అవ్వచ్చు, ఇలా నాగ సంబంధించిన ఆరాధన చేసుకున్న వాళ్ళుగా మనం తెలుసుకోవచ్చు. ఇలా ఎవరు కులదేవత ఎవరు అనేది ఆయా జాతకాలు బట్టి, అంటే ఎప్పుడు కూడా మనం ఇక్కడ మేషరాశి అనేది చెప్పినప్పటికీ కూడా అందరూ గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే మన యొక్క జాతకం అనేది రాశిని బట్టి కాకుండా లగ్నం బట్టి ఎక్కువగా ఆధారపడి ఉంటుంది. ఇది ప్రాథమిక సూత్రం. కనుక ఇలాంటి వివరాలన్నీ కూడా మీకు తెలియాలి అంటే ఉజ్జాయింపుగా మీ యొక్క దేవత ఎవరు, వంశదేవత ఎవరు, కులదేవత ఎవరు, మీరు ఏ దేవుల్ని పూజించాలి, ఇలాంటివన్నీ కూడా మనం వ్యక్తిగత జాతకాన్ని పరిశీలిస్తేనే ఎక్కువగా అనుభవంలోకి వస్తాయి. మరి ఆ రకమైన మనకి సరే మాకు ఒక నక్షత్రం తెలియదు, ఒక జన్మ వివరం తెలియదు, మరి మేము ఏదైనా సరే ఈ కుల దేవత ఆరాధన సరిగ్గా చేయలేకపోతే మరి దానికి ఏదైనా తరుణోపాయం ఉందా అని చెప్పి కూడా మనని ప్రశ్నిస్తూ ఉంటారు. కనుక దేనికైనా సరే అన్నిటికీ ఏదో ఒక పరిష్కార మార్గం అనేది ఎప్పుడూ ఉంటుంది. అయితే ఏదైనప్పటికీ కూడా మనము రోగము ఇది అని ఖచ్చితంగా తెలిస్తే దానికి ఉండే ఉపయోగం మరింత ఎక్కువ ఉంటుంది. అలా కాకుండా మనకు వచ్చిన జబ్బు యొక్క లక్షణాలు బట్టి ఒక ఏదైనా సరే మనం పూజాది క్రియల్ని పాటించినప్పుడు దాని ఫలితం అనేది మరింత తక్కువ స్థాయిలో ఉంటుంది. కానీ మరి ఏదో ఒక స్థాయి కనీసం సరే తక్కువ ఎక్కువ ఉన్నంతలో మనం మంచి పొందటం అనేది ప్రతి ఒక్కళ్ళు కోరుకునే విషయం. అలా కోరుకున్న విషయం బట్టి ఆలోచించినప్పుడు ఒకవేళ మీకు ఏదైనా సరే ఈ వంశదేవత కానీ కులదేవత కానీ ఇలాంటివి ఏవి కూడా మీకు తెలియకపోతే షోడశ నిత్యంలో మరి కులసుందరి అని ఉంటుంది. ఆ కులసుందరి యొక్క ఆరాధన చేసుకున్నట్టయితే, అంటే క్రమం తప్పకుండా ప్రతి రోజు కనీసం కొన్ని నెలల పాటు, కనీసంలో కనీసం 3 నెలల నుంచి సంవత్సరం వరకు ఈ యొక్క కులదేవత యొక్క స్మరణ చేసుకుంటూ వచ్చినట్టయితే తప్పకుండా మీ యొక్క వంశము, కులము, మరి అందరూ అంటే మీ గృహదేవత వీళ్ళందరి యొక్క అనుగ్రహం కూడా మీకు లభించి మీరందరూ కూడా సంక్షేమ విధానంలో అంటే అన్ని రకాల సౌఖ్యాలు పొందగలిగే స్థాయిలో మీరు అభివృద్ధి చెందటం అనేది ఉంటుంది. కనుక మీకు కులసుందరి లేదా మీ కులదేవత, మీ యొక్క వంశదేవత మీకు తెలియటం లేదా? ఇలాంటి వాటి వల్ల మీరు ఇలా రకరకాలైన ఇబ్బందుల్ని చవిచూస్తున్నారా? అయితే ఖచ్చితంగా కుల సుందరి నిత్యని పూజించడం వల్ల మీరు అనేక రకాలైన ప్రయోజనాల్ని పొందుతారు. ఆవిడ్ని ఏ రకంగా మనం కొలవాలి అంటే కనుక చిన్న మంత్రం అనేది ఓం హైం క్లీం సౌం కులసుందర్యే నమః, ఓం హైం క్లీం సౌం కులసుందర్యే నమః. ఇది శక్తానుసారం చదువుకోవాలి. తర్వాత ఏదైనా సరే అమ్మవారి పటం మన ఇంట్లో పెట్టుకుని, మీకు ఏ అమ్మవారి ఇష్టమైతే అమ్మవారి పటాన్ని ఇంట్లో పెట్టుకుని అక్కడ మనము ఏదైనా సరే ప్రతిరోజు కూడా ఆవిడకి ఈ మంత్ర జపం చేసేటప్పుడు కొద్దిగా పేలాలు నివేదన చేయటం, ఆ రకంగా చేసి ఆ పేలాలను ఏదైనా సరే కొద్దిగా పశుపక్షాదులకి వేయటం, అంటే కొద్దిగా మనం తిని మిగతావి కొద్దిగా అలాంటి పక్షులకు కానీ వేటికైనా తినే వాటికి పెడితే కనుక చాలా మంచి ఫలితాలు రావటం అనేది అయితే ఉంటుంది. అయితే ఈ సాధనలో మనం అంతా కూడా ఆకుపచ్చ రంగు కానీ నీలం రంగు దుస్తులు కానీ ధరించి చేయవలసి ఉంటుంది. ఇందాక మనం చెప్పుకున్న ఏదైతే మంత్రం ఉంటుందో దాన్ని. తర్వాత మరి మీరు ఏదైతే ఒక పరిమితి పెట్టుకుంటారంటే కొంతమంది 3 నెలలు పెట్టుకోవచ్చు, కొంతమంది 6 నెలలు పెట్టుకోవచ్చు, 9 నెలలు పెట్టుకోవచ్చు. ఏదైనా సరే ఏదైతే సాధన ఇన్ని నెలలు పెట్టుకుని ఒక నియమిత కాలం పెట్టుకుని మీరు చేస్తారో ఆ నియమిత కాలం అనంతరం ఎవరైనా ఒక మంచి ముత్తైదు